చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రంతే తంత్రం క్షితితలమవాతీతరమిదం. సర్వతంత్ర స్వతంత్రురాల పశుపతి సిద్ధులను సృష్టించగల 64 తంత్రాలతో సకల లోకాలను సమకూర్చినాడు. సర్వ పురుషార్థములను సమకూర్చినట్టి నీ ఈ తంత్రం నీ నిర్బంధం వల్లనే భూమి అంతటా ఏర్పడి ఉంది. శివశక్తిః కామః క్షితిరథ రవిః శీతకిరణః స్మరో హంసః శక్రః తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిः తిసృభిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. మంగళప్రదమైన క వర్ణము, శక్తిని బోధపరిచే ఏ వర్ణము, కామప్రదమైన ఈ వర్ణము, పృథ్వీ ప్రతిపాదితమైన ల వర్ణము, తేజస్సుతో కూడిన హ వర్ణము, శీతలత్వాన్ని చేకూర్చే స వర్ణము, తత్వాన్ని సూచించే క వర్ణము, సూర్యబోధితమగు హ వర్ణము, ప్రతిభను సువ్యక్తం చేసే ల వర్ణము, పరబ్రహ్మను సువ్యక్తం చేసే సకల వర్ణాలను హ్రాం హ్రీం హ్రూం అన్న మూడక్షరాలు చివర చేర్చబడినవై నీ నామావయవములు అవుతూ ఉన్నాయి. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. పరమేశ్వరి, నిత్యులైన యోగీశ్వరులు కొందరు హ్రీం శ్రీం అనే కామబీజ, యోనిబీజ, లక్ష్మీబీజాక్షర సంపుటితో, చింతామణులతో కూడిన జపమాలతో, కామధేను సంబంధితమైన ఘృత ధారలతో శివరూపాగ్నిలో హోమం చేస్తూ నిన్ను ఆరాధిస్తున్నారు తల్లి.
శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అతః శేషశేషీ ఇత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః.
అమ్మా, సూర్యచంద్రులే స్తనయుగ్మంగా కలిగి పరమశివుని అర్ధాంగివి. ఆ కారణంచే నీ పరమ పావన రూపాన్ని నవ వ్యూహాత్మకంగా స్మరిస్తున్నాను. కావున సమరసులు పరమ ఆనంద దివ్య స్వరూపులు అయిన మీ ఇరువురికి శేష శేషిత్వ సంబంధం సనాతనమైనది.
మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి పరిణతాయాం నహి పరం. త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే.
అర్ధనారీ స్వరూపిణి, ఆకాశము, వాయువు, అగ్ని, జల, పృథ్వీతత్వాలుగా పరిణతి చెందుతున్నావు. నీకంటే భిన్నమైన అన్య పదార్థం ఏదీ లేదు. స్వాత్మను నువ్వే విశ్వరూపంగా మార్చుకోవడానికి భావనా మాత్రం చిదానందమూర్తిని ధరిస్తున్నావు.